రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మీ మిరప పంటలో అనేది ఇప్పుడు ఉన్న వాతావరణ పరిస్థితుల్లో అయితే ఈ ఎర్రనల్లి సమస్య అనేది కొన్ని ఏరియాలో అయితే విపరీతంగా పెరిగిందండి. సో మనకి ఈ ఎర్రనల్లికి సమర్థవంతంగా పనిచేసే కొన్ని టెక్నికల్స్ అనేది చెప్పడం జరుగుతుంది. సో మనకు తక్కువ ధరలో దొరికే టెక్నికల్స్ అనేది మనకు కొన్ని చెప్తాను. అలాగే మనకు ఈ ఎర్ర ఎర్రనల్లి ఉధృత ఎక్కువగా ఉంది, కంట్రోల్ కావట్లేదు అనుకున్న వాళ్ళకి కొంచెం ధర అనేది ఎక్కువగా ఉండే కొన్ని టెక్నికల్స్ కూడా మీకు ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. సో వీటిని స్ప్రేయింగ్ అయితే చేసుకోవడం వల్ల మనకు ఎర్రనల్లి సమస్య అనేది పూర్తిగా కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇవి పనిచేయడం జరుగుతుంది. సో మనకు ఈ ఏ స్ప్రేయింగ్ అయినా ఏది స్ప్రే చేసినా కూడా మనకు ఒక్క స్ప్రేయింగ్తోనే కంట్రోల్ అనేది అవ్వదు. ఏ ఏమన్నా దోమ సమస్య కానీ, పురుగు సమస్య, పురుగు కాదు దోమ సమస్య కానీ, త్రిప్స్ సమస్య కానీ, అలాగే మనకు మైట్స్ ఎర్రనల్లి సమస్య కానీ ఒక్క స్ప్రేయింగ్తోనే కంట్రోల్ కాదు. మనం ఒక రెండు స్ప్రేయింగ్స్ అయితే చేసుకుంటే అవి మనకు కంట్రోల్లోకి రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనము ఒక వీటిలో ఒక రెండింటిని మాత్రమే మీరు ఎంచుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఈ ఎర్రనల్లి నివారణకు కింది ముడత ప్రధానంగా అయితే మీకు కింది ముడత అనే అర్థమవుతుంది. సో కింది ముడ ఆకులు అనేది కిందకి ముడుచుకొని ఉంటాయి. ఆ కింది ముడత నివారణకు టాప్ top5 అనేది చెప్పడం జరుగుతుంది. సో మనకు తక్కువ ధరలోటివి ఎక్కువ ధరకు దొరికేవాటివి ఎఫెక్టివ్గా పనిచేయడం జరుగుతుంది మనకు. సో వీటిని వాటిని అయితే ఈ వీడియోలో అయితే మీకు వివరించడం జరుగుతుంది. పూర్తిగా అయితే వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. వాటి గురించి డోస్ అనేది ఎందుకు ఎంత వాడుకోవాలి, అనే టెక్నికల్ అనేది అందులో ఏముంటుంది, దానితో పాటు మనకు ఎలాంటి పంట ఏ స్టేజ్లో ఉంటే ఈ దేన్ని వాడుకోవాలి అనే దాని గురించి మీకు కూడా ఈ వీడియోలో అయితే పూర్తిగా మీకు ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా అయితే చెప్పడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. చాలామంది అయితే చూస్తున్నారు కానీ అన్సబ్స్క్రైబర్స్ అనేది చాలా ఎక్కువ మంది చూస్తున్నారు. అదొకటి రైతులు గమనించుకోగలరు. సో ముందు ముందు మీకు ఈ మిరప పంటకు సంబంధించిన వీడియోస్ అనేది మీకు అందిస్తూనే ఉంటాను. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో ప్రధానంగా అయితే మనకు ఈ మిరప పంటలో ఉన్నట్టుండి మనకు ఈ ఎర్రనల్లి సమస్య అనేది ఎందుకు పెరిగింది అని తెలుసుకున్నట్లయితే అన్న మొదటిగా సో మనకు కొద్ది రోజుల క్రితం అనేది మనకు వర్షాలు అనేది అధికంగా పడ్డాయి. సో వర్షాలు అనేది తక్కువైన తర్వాత విపరీతమైన ఎండలు అనేది రావడం జరుగుతుంది. సో ఈ ఎండలు అనేది ఎక్కువగా అవ్వడం వల్ల బెట్ట అనేది కొంచెం మొక్కలకు ఏర్పడడం జరుగుతుంది. దానివల్ల మనకు ఎర్రనల్లి సమస్య అనేది వచ్చింది. సో మనకు దీన్ని కొంచెం వర్షాలు అనేది పడినా కూడా కొద్ది వరకు కంట్రోల్లోకే వస్తాయి. ఇవైతే ఎర్రనల్లి సమస్య కంట్రోల్లోకే వస్తుంది. సో మనకు వర్షాలు పడేంత వరకు అయితే మనం స్ప్రేయింగ్స్ అయితే చేసుకుంటే కొంచెం మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి సో ప్రధానంగా ఎర్రనల్లి, పసుపు నల్లి వల్ల అయితే మిరప పంటలో కింది ముడత సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మనకు ఈ వైరస్ వ్యాప్తి అనేది కూడా విపరీతంగా చెందుతుంది. సో మా ఏరియాలో అయితే నల్లి సమస్య లేదు, కానీ వైరస్ సమస్య అనేది ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది. సో ఈ వైరస్ సమస్య అనేది వస్తుంది, నల్లి సమస్యకి కూడా కొంచెం పనిచేసే టెక్నికల్స్ కూడా మీకు ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. సో ప్రధానంగా అయితే ఈ ఎర్ర నల్లికి కంట్రోల్ అవ్వడానికి పనిచేసే టెక్నికల్లో మొదటి ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ ఇండోఫిల్ ఇండోఫిల్ కంపెనీకి చెందిన సీజ్మేట్ అండి. సో ఇందులో మనకు సీజ్మేట్లో టెక్నికల్ అనేది ఏముంటుంది తెలుసుకుందాం మొదటిగా అయితే. సో ఇది ఎక్సలెంట్ ప్రోడక్ట్. ఈ ఇందులో వచ్చి మనకు ఎక్సిథయాజాక్స్ అనేది ఇందులో ఉంటుంది టెక్నికల్ అనేది. సో ఈ ఎక్సిథయాజాక్స్ అనేది మనకు నల్లికి సమర్థవంతంగా అయితే పనిచేసే టెక్నికల్లో ఈ ఎక్సిథయాజాక్స్ అనేది ఒకటి. సో దీంతో పాటు మనకు ప్రాపర్ గేట్ అనేది మనకు ఇందులో ఉంటుంది. సో ఈ ఎక్సిథయాజాక్స్ ప్రాపర్ గేట్ రెండు టెక్నికల్స్ అనేది మనకు నల్లికి పసుపు నల్లి కానీ ఎర్ర నల్లి కానీ, సో దా అది కాకుండా మీకు కింది ముడత, ఈ కింది ముడతను కంట్రోల్ చేసేదానికి పనిచేసే టెక్నికల్లో ఈ సీజ్మేట్ అనేది ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో మనకు చిన్న పంట స్టేజ్లో ఉన్న వాళ్ళు ఎర్ర నల్లి సమస్య అనేది ఎక్కువగా ఉంటే మీరు రెండు వందల యాభై ఎంఎల్ నుంచి మూడు వందల ఎంఎల్ అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోండి చిన్న పంట వాళ్ళైతే. సో మీకు పెద్ద పంట పంట అనేది ఒక యాభై నుంచి అరవై రోజుల్లో ఉంది అనుకున్న వాళ్ళైతే ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ కూడా మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. నల్లి సమస్య విపరీతంగా ఉంది సో ఉంది అనుకున్న వాళ్ళైతే స్ప్రేయింగ్ చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది మనకు నల్లి నివారణకు పనిచేసే వాటిలో ఇది ఒక బెస్ట్ మందు. సో ఇది కాకపోతే మీకు ఇంకో ఒక టెక్నికల్ కూడా చెప్తాను. ఈ ధనుకా కంపెనీకి చెందిన ఓమైట్ అండి. సో ఈ ఓమైట్లో వచ్చి కూడా మనకు ప్రాపర్ గేట్ అనే టెక్నికల్ అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఈ ఓమైట్ని కూడా మీకు చాలామంది రైతులకు ఐడియా ఉంటుంది ఈ ఓమైట్ అనేది కూడా. సో దీన్ని స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల కూడా మనకు ఈ నల్లి నివారణ అనేది కొద్ది వరకు కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సో రైతులు గమనించుకోగలరు, ఒక్క స్ప్రేయింగ్లోనే అయితే నల్లి కంట్రోల్ కాదు, తరచుగా ఒక రెండు స్ప్రేయింగ్లు అయితే కాంబినేషన్లో అయితే వేసుకుంటే మనకు కంట్రోల్ కట్టడిలోకి రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ ఓమైట్ కూడా మనకు నల్లి నివారణకు పనిచేసే మందుల్లో the best మందుగా దీన్ని కూడా మనం చెప్పుకోవచ్చు. సో మీకు ఈ ఓమైట్ అయినా కూడా మీకు ఎర్రనల్లి సమస్య ఉంది అనుకుంటే మీరు రెండు వందల యాభై ఎంఎల్ని స్ప్రేయింగ్ చేసుకోండి చిన్న పంట వాళ్ళైతే. పెద్ద పంట వాళ్ళైతే మనము దీన్ని నాలుగు వందల ఎంఎల్ని అయితే ఈ ఓమైట్ని కూడా మీరు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మీకు ఈ సీజ్మైట్ అనేది అవైలబుల్గా లేదు. సో మనం చెప్పే ప్రోడక్ట్లు అన్ని ఏరియాలో దొరకకపోవచ్చు. సో ఇది కూడా రైతులని దృష్టిలో పెట్టుకోవాలి కాబట్టి. సో మీకు ఈ సీజ్మైట్ అవైలబుల్గా లేదు, ఓమైట్ అవైలబుల్గా లేకపోవచ్చు. సో అది కాకుంటే మీకు ఇంకా కొన్ని ప్రోడక్ట్లు కూడా చెప్తాను. అదేంటంటే మనకు ఈ బెస్ట్ అగ్రో లైఫ్ కంపెనీకి చెందినది ఏంటంటే cubax అని దొరుకుతుంది. సో మనకు ఈ cubax పవర్ వేరు, cubax ఇది ఓన్లీ cubax అని ఉంటుంది. సో ఈ క్యూబాక్స్లో వచ్చి మనకు ఈ ఎక్సిథయాజాక్స్ అనేది ఐదు పాయింట్ నాలుగు ఐదు శాతం అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఈ ఎక్సిథయాజాక్స్ అనేది మనకు నల్లికి పనిచేసే టెక్నికల్లో the best technical అని చెప్పుకోవచ్చు. సో దీన్ని స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల కూడా మీకు ఇప్పుడు నేను చెప్పే ప్రతి ప్రోడక్ట్ని మీకు స్క్రీన్ పైన కూడా వాటి ఫొటోస్ అనేది చూపించడం జరుగుతుంది. సో అది రైతులు అర్థమయ్యే విధంగా అయితే. సో ఈ cubax అనేది స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల కూడా మీకు నల్లి సమస్య కంట్రోల్ అవుతుంది. అలాగే మనం నల్లి సమస్య కింది ముడత కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇవి పనిచేయడం జరుగుతుంది. సో మనం ఇప్పుడు చెప్పుకున్న ప్రతి ప్రోడక్ట్లు మీకు నల్లికి మాత్రమే పనిచేస్తాయి. ఇవి ఇతర ఏ ఏ ముడతకైతే పనిచేయవు. కింది ముడత కంట్రోల్ అయ్యి మనకు ఎర్ర నల్లి, పసుపు నల్లి కంట్రోల్ అయ్యే విధంగా మాత్రమే పనిచేయడం జరుగుతుంది. సో మనకి cubax అనేది మీకు అవైలబుల్గా ఉంటే కూడా మీరు ఈ cubax వచ్చి మీరు చిన్న పంట అయితే రెండు వందల ఎంఎల్ వాడుకోండి. సో పంట అనేది పెద్దగా దశ ఒక నలభై నుంచి యాభై అరవై రోజుల దశలో ఉన్న వాళ్ళైతే టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇప్పుడు మనం ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ప్రోడక్ట్లో కొంచెం కొద్ది వరకు ఇవి కొంచెం లో కాస్ట్లోనే తక్కువ ధరకే దొరుకుతాయి. సో ఇప్పుడు చెప్పబోయే కొన్ని ప్రోడక్ట్లు ఏంటంటే మనకు కొద్దిగా ఎక్కువ ప్రైస్ అయితే పడే అవకాశం ఉంటుంది. సో మనకు ఈ వీటి వల్ల అయితే దోమ కంట్రోల్ అవుతుంది కొద్ది వరకు, అలాగే నల్లి కంట్రోల్ అవుతుంది ఇప్పుడు మనం చెప్పబోయే ప్రోడక్ట్లు అయితే. సో అందులో వచ్చి మనకు తెలుసుకున్నట్లయితే ఈ గోద్రేజ్ కంపెనీకి చెందిన హనాభి అని మీకు చాలామంది రైతులు కొంతమందికి ఐడియా ఉండొచ్చు, కొంతమందికి ఉండకపోవచ్చు. ఈ హనాభి అని స్ప్రేయింగ్ చేసుకున్నా కూడా మనకు మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ హనాబీలో వచ్చి మనకు పైరిడాబిన్ అనేది మనకు ఇరవై శాతం అనేది ఉండడం జరుగుతుంది. సో ఇది కూడా మనకు నల్లికి అలాగే లైట్గా దోమకు, తెల్ల దోమకు కూడా పనిచేయడం జరుగుతుంది. సో ఎర్ర నల్లి, పసుపు నల్లికి సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని అయితే కొంచెం కాస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి రెండు వందల ఎంఎల్ అయితే రెండు వందల గ్రాములు అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దోమ అనేది కంట్రోల్ రావట్ కావట్లేదు, ఇది ఎర్రనల్లి అనేది కంట్రోల్ కావట్లేదు అనుకున్న వాళ్ళైతే దీన్ని స్ప్రే చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దీనివల్ల పై ముడత కింది ముడత కూడా కొద్ది వరకు కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. పై ముడత కూడా దీనివల్ల లైట్గా కంట్రోల్ అవుతుంది. సో మీరు దీన్నైనా కూడా మీరు ఒక ఎకరానికి రెండు వందల గ్రాములు అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో చాలామంది రైతులకైతే ఈ ఎర్రనల్లి సమస్యతో పాటు మనకు ఈ దోమ సమస్య అనేది కూడా ఉంది, అని పైముడత సమస్య కూడా ఉంది అంటున్నారు కాబట్టి సో ఇది దీనికి కూడా పనిచేసే విధంగా అయితే ఈ రెండు ప్రోడక్ట్ హనాభి. ఇందులో నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ డిసైడ్, ధనుకా కంపెనీకి చెందిన డిసైడ్. ఇందులో వచ్చి మనకు డైఫిన్థ్యూరాన్ అనేది మనకు ఉండడం జరుగుతుంది ఇరవై ఐదు శాతం. అలాగే మనకు ఎటోఫిన్ ప్రాక్స్ అనేది మనకు ఐదు శాతం అనేది ఇందులో ఉండడం, ఆరు శాతం ఉంటుంది. సో మనకి ఇది డైఫిన్థ్యూరాన్ అనేది మనకు పెగాసస్ టెక్నికల్, అలాగే మనకు కొత్త టెక్నికల్ ఎటోఫిన్ ప్రాక్స్ అనేది మనకు నల్లికి పనిచేసే టెక్నికల్లో the best technical కూడా దీన్ని కూడా చెప్పుకోవచ్చు. సో మనకి ఇది రెండు నల్లి సమస్య కొద్ది వరకు ఉంది, దోమ సమస్య కొద్ది వరకు ఉంది అనుకున్న వాళ్ళైతే ఈ డిసైడ్ని అయితే స్ప్రే చేసుకోండి. సో మనకు ఈ డిసైడ్లో మనకు రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి, పై ముడతకి కింది ముడతకి పనిచేసే విధంగా అయితే. సో దీన్నైనా కూడా మీరు ఒక ఎకరానికి మూడు వందల, చిన్న పంట అయితే మూడు వందల గ్రాములు వాడుకోండి. సో మనకు పంట బాగానే ఒక నలభై నుంచి పైబడిన వాళ్ళైతే ఐదు వందల గ్రాములు అయితే స్ప్రే చేసుకోండి. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. దోమ కంట్రోల్ అవుతుంది, ఎర్రనల్లి, పసుపు నల్లి, కింది ముడత పై ముడత రెండు కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో మనకి హనాభి కానీ ఈ డిసైడ్ కానీ కొంచెం ప్రైజ్ అయితే ఎక్కువ పడే అవకాశం ఉంటుంది. ఒక ఎకరానికి డిసైడ్ ఐదు వందల గ్రాములు స్ప్రే చేసుకుంటే కొంచెం ప్రైజ్ ఎక్కువే అవుతుంది. సో ఈ విధంగా అయితే స్ప్రే చేసుకోండి.
సో ఈ ఎర్రనల్లి పసుపు నల్లికి సమర్థవంతంగా పనిచేసే టెక్నికల్లో కొన్ని అయితే చెప్పాను. సో సో ఈ ఎర్రనల్లి పసుపు నల్లి నివారణకైతే వీటిని స్ప్రేయింగ్ అయితే మార్చి మార్చి స్ప్రేయింగ్ చేసుకోండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్న. కంట్రోల్ అయ్యే ఖచ్చితంగా అయితే కంట్రోల్ అవుతుంది. ఈ ఎర్రనల్లి సమస్య ఎర్రనల్లి పసుపు నల్లికి మాత్రమే పనిచేస్తాయి ముందుగా చెప్పుకున్నవైతే. ఈ హనాభి కానీ డిసైడ్ కానీ ఈ రెండు కొద్ది వరకు పై ముడత కింది ముడత కంట్రోల్ అయ్యే విధంగా కూడా పనిచేయడం జరుగుతుంది. సో మనకు ఈ వీటిలో మీకు ధర పెట్టుకోగలం అనుకుంటే ఈ హనాభి కానీ డిసైడ్ని కూడా స్ప్రేయింగ్ చేసుకోండి. కొంచెం డోస్ అనేది పర్ఫెక్ట్ డోస్ వాడుకుంటే మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు ఈ మైట్స్ గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అనేది ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా అయితే చెప్పానని అనుకుంటున్నాను. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమంది మిరప రైతులకైతే ఈ వీడియోని తప్పకుండా అయితే షేర్ చేయండి. సో ముందు ముందు మీకు ఇలాంటి మిరప పంటకు సంబంధించి వీడియోలు అయితే మీకు అందించడం జరుగుతుంది. Thank you for watching.